ఆత్మ సంబంధమైన విషయాలే కాదు, భౌతికమైన విషయాల్లో కూడా మనం వేయాలనుకున్న స్టెప్స్ విషయంలో దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు కనిపెట్టుకుంటే ఆయన మనసుతో నీ మనసు ట్యూన్ చేసుకోగలిగితే ఆయన దగ్గర నుండి నీవు సిగ్నల్స్ తప్పకుండా పొందగలుగుతావు. ఒక్క సూచనతో నేను ఆగకుండా దేవునికి విజ్ఞాపన చేసి మరో సూచన అడిగా. ఆ మరో సూచనను కూడా దేవుడు నాకు చూపించినందున రెండు ఇద్దరు సాక్షులని ఆధారం చేసుకొని ఎగిరి దిగి దూకేసి నేను రాను పో, ఇక నువ్వేమన్నా అనుకో, I don't care, దేవుడు వద్దని స్పష్టంగా రెండు సూచనలతో చెప్పాడు, నేను నేను రాను పో అంటే అప్పుడు ఇక నేను ఇంత గట్టిగా మాట్లాడేసరికి వాడికి భయం వేసింది. కొద్ది రోజుల తర్వాత వానికి విషయం అర్థమైంది. తీసుకుంటే నష్టపోయేవాడిని అబ్బాయి అన్నాడు. మరి అదే కదా అబ్బాయి నేను ముందు చెప్పిందన్న, నాకు దేవుడు తెలియజేసింది. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పింది. అట్లాగా మీరు ఎవరైతే దేవునితో మనసు కలిసి ఉంటారో వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు కొన్ని విషయాలు. ఒకసారి ఒక విషయాన్ని గురించి నీకు మాట్లాడినప్పుడు ఆ ఒక్క విషయంతో ఆగిపోకుండా, దేవా ఇందును గూర్చి నేను ఇంకా స్పష్టముగా తెలుసుకున్నట్లు మరొక సూచనతో నాకు తెలియజేయి తండ్రి అని నువ్వు అడగటం తప్పు కాదు. మనుషులతో ఎలా వ్యవహరించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ ఏ స్టెప్ వేయాలో బైబిల్లో మనం నేర్చుకుంటాం. దైనందిన జీవితంలో కొన్ని అర్థం కాని ఉంటాయి మనకి. అలాంటివి దేవుని సలహాతో ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా దేవుని సూచనలతోనే మనం ప్రయాణం చేయొచ్చు. అయితే వాటిని అందిపుచ్చుకునే పద్ధతి ఇది, అడిగే విధానం ఇది, వాటిని గుర్తుపట్టే పద్ధతి ఇది. సాతాను మనల్ని మోసగించకుండునట్లు ఒక పద్ధతిలోనే కాకుండా అనేక పద్ధతులతో దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. అందుకే ఒక పద్ధతిలో మనం ఒక విషయాన్ని అడిగినప్పుడు ఆ ఒక్కదాంతోనే మనం రాజీ పడకుండా ఇంకా రెండు మూడు రూట్లలో దేవుడు అదే విషయాన్ని మనకు స్పష్టపరిస్తే అప్పుడు ధైర్యంగా ముందుకు అడుగేయొచ్చు. లేకపోతే ఆగాలి. ఒక అంశాన్ని గురించి, ఒక విషయాన్ని గురించి, ఒక ప్రయత్నాన్ని గురించి ఒక్కటే సూచన వచ్చి ఇంకా ఏ సూచన రాకపోతే ఆగాలి. లేదా ఇంకా రెండు మూడు సూచనలు నువ్వు అడగాలి. తప్పకుండా దేవుడు నీకు అందిస్తాడు. దాన్ని బట్టి ఇటు భౌతిక ఆత్మీయ జీవితాల్లో నువ్వు ముందుకు సాగిపోవచ్చు. కొంతమంది నాకు బాగా దర్శనం ఉంది బ్రదర్, నాకు దర్శనంలో దేవుడు మాట్లాడతాడు. నువ్వెంతో ప్రేమించి గౌరవించే దైవజనుడిని చెడుగా చూపిస్తాడు నీ దర్శనంలో. అప్పుడు నువ్వు బ్లా బ్లాస్ట్ అయిపోతావు. ఆ మధ్య నాకు కలలు బాగా, ప్రతిదీ కలలో దేవుడు మాట్లాడుతూ ఉంటాం అలవాటు అయిపోయింది బాగా. ఇక స్వప్నం వస్తే పోనీ ఇట్లా, దర్శనం వస్తే పోనీ ఇట్లా, బాగా డీప్లోకి వెళ్ళిపోయా. ఈ స్వప్నాల ద దర్శనాలకి స్వప్నాలకి బాగా డీప్ అయిపోయి ఏ కలన రాని, ఏ దర్శనం అన్నా రాని, ఇంకా అదే అదే ఇది ఇదే అని అట్లా ఫిక్స్ అయిపోయా. తర్వాత ఒకరోజు ఒక విచిత్రమైన దర్శనం వచ్చింది. నేను ఎంతో ప్రేమించి గౌరవించే దైవజనుడు పాపం చేస్తున్నట్టు నాకు వచ్చింది. ఆయన మాదిరిని అనుసరించి ఆయనను గౌరవించి భక్తి ఆయన్ని ఫాలో అయినందున కొంత భక్తి నేర్చుకున్నాను నేను. ఇప్పుడు ఆయన నాకు చెడుగా చూపించిన దర్శనం ఒకటి వచ్చింది.
దాన్ని ఎలా నేను అనుకోవాలి? అరే ఇంత గొప్ప దైవజనుడు అనుకుంటే ఇతనే ఇంత పాపం చేశాడు, నాకు కనపడింది దేవుడే నాకు చూపించాడు, ఇక నేనెంత అనుకొని నేను తేడా పట్టడానికి. ఎంతమందికి అర్థమైందో ఏం పాడో మరి, పాడేం కదా? అర్థమైందా? అర్థమైతే చేతులు ఎత్తండి. అర్థమైంది అన్న వందనాలు అన్న, చాలా ధన్యవాదాలు, కష్టపడి చేతులు ఎత్తారు. ఎందుకు అలా చూపిస్తాడు? సాతాను కూడా చూపిస్తాడు. ఎందుకంటే దర్శనం మీద బాగా డిపెండ్ అయిపోయావు కదా, అందుకని వాడు మాయా దర్శనం చూపించి నువ్వు ఎవరిని ఫాలో అవుతూ ఎవరిని అనుసరిస్తూ భక్తి నేర్చుకుంటున్న వాళ్ళ మీద నీకు చెడు స్వప్నం చూపిస్తాడు. దురాలోచన కలిగే విధమైన స్వప్నాలు, ఆ వ్యక్తి తప్పు చేస్తున్నట్టు కనపడే స్వప్నాలు. ఎందుకు తెలుసా? ఆ భక్తులే ఇలా తేడా చేసినప్పుడు నువ్వెక్కడ నిలవుతావు, నువ్వు నిలవగలుగుతావు, నువ్వు తేడా పడతావు అని బలహీనపరిచి నిన్ను పాపంలో నెట్టేయటానికి. అప్పుడు దేవుని కృపను బట్టి వివేచన కలిగి మళ్ళా దేవుని ముందు మోకాళ్ళుని మళ్ళీ అడిగాను, నాకు కలిగిన దర్శనం నిజమేనా ప్రభు, ఆ దైవజనుడు ఇట్లా నేనా అని మళ్ళా రెండు మూడు సూచనలు అడిగితే ఆ రెండు మూడు సూచనలో దేవుడు తప్పు, దాన్ని నమ్మవద్దు అని మాట్లాడాడు. అప్పుడు ఇక సరి చేసుకున్నా. ఇది మీకెందుకు చెప్తున్నానంటే వాడు అలా చేస్తాడు, మోసం చేస్తాడు. మాయా స్వప్నములు, మాయా దర్శనములు, మాయా ప్రవచనములో, మాయా ప్రేరణలో, మాయా స్వరములో వాడు వినిపించగలుగుతాడు, కల్పించగలుగుతాడు. మోసపోకూడదు. వివేకము గలవారమై, వివేచన గలవారమై ప్రతి విషయమందు జాగ్రత్తగా అడుగులు వేయాలి. దేవుని దగ్గర అడిగి అడుగులు వేయటం మంచిదే, కానీ ఒక సూచనతో కాదు, ఇక రెండు మూడు సూచనలు. రెండు మూడు సూచనలు దేవుడు ధృవీకరిస్తాడు. ఆ తర్వాత ఇప్పుడు అమ్మాయికి పెళ్లి సంబంధం చూసావు ఉదాహరణకి అడుగుతున్నావు, లేదా అబ్బాయికి అడుగుతున్నావు, బాగా దేవునితో కనెక్ట్ అయి ఉన్నావు, నువ్వు స్పష్టంగా చూపిస్తేనే అడుగేయాలని ఫిక్స్ అయిపోయావు. పిల్లల జీవితం భవిష్యత్తు బాగుండాలి ఇష్టపడ్డావు, దేవుడు చూపించాడు. ఓ పర్సన్ చూపించాడు. ఒక సూచనతో ఆగకూడదు, ఇంకా రెండు మూడు సూచనలు అడగాలి. ప్రభా నువ్వు చూపించావు, ప్రేరేపించావు, మంచిదే, ఇంకా ఇది నేను నిర్ధారణ చేసుకున్నట్లు ఇంకా నాకు ఇంకో సూచన చూపించు ప్రభా నువ్వు అడగొచ్చు. నీకు క్షేమం కలిగినట్లు దేవుని చిత్తం అయితే దేవుడు అది చూపిస్తాడు. కొంతమంది అసలు ఏం పట్టించుకోకుండా అయ్యా ఏమైనా కానీ విశ్వాసంతో అడిగేస్తున్నా నువ్వే చూసుకొని ఎగిరి దూకుతా, అదొక ఎత్తు. దేవునికి మహిమ. మంచి కానీ చెడ్డ కానీ ఏమన్నా కానీ నాకేం తెలీదు, ఇవన్నీ అడుక్కుంటా నేనే అడుగు కూర్చునేది తండ్రి, నా వల్ల కాదు, నువ్వే చూసుకొని ఒక్కడ అన్నీ ఆయనకి అప్పచెప్పి ఎగిరి దూకుతారు. ఇక ముంచిన నువ్వే తేల్చిన నువ్వని, అదొక టైపు మళ్ళీ. అట్లా కాకుండా దేవునితో నీకు సత్సంబంధం ఉంటే ప్రతిదీ దేవుని దగ్గర నుండి అడిగి పొందుకోవటానికి నీకు సమాధానం ఉంది. జస్ట్ రెండింటి మీద నీకు పోల్చి చెప్పే కదా, దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో.
ఫస్ట్ వాక్యంతో ఎక్కువ మమైక్యం కావటానికి ఇష్టపడండి. వాక్యాన్ని కూడా సరిగా నిర్వచించుకోవటం నేర్చుకోండి. వాక్యాన్ని కూడా వంకర తిప్పి బోధించే వాళ్ళ మాటలు నమ్మకండి. ఓకే రైట్, ఇంకేంటి మరి? ఇంతే సంగతులు చిత్తగించవలెను. ఇప్పుడు ఈ మ్యాటర్లో మీ క్లారిటీ వచ్చిందా? ఎంతమందికి వచ్చింది? ఈ మధ్యలో ఇంకొకటి వచ్చింది కదా, కృంగుబాటు, దాని సంగతి ఏంది? ఈ రెండు సంగతులు మన హృదయంలో దేవుడు స్థిరపరచును గాక. అంచె దినములలో దేవునితో నడవగోరి భక్తి సాధన చేయగోరేటువంటి వాళ్ళు దేవుని దగ్గర నుండి బయలుపాటును, ప్రత్యక్షతను పొందుకొని దేవుని సూచనలతో అడుగు జాడలతో కదలటం నేర్చుకోవాలి. ఆయన ఏ సిగ్నల్స్ ఇస్తున్నాడు? ఒక భార్య భర్త యొక్క కదలికల్ని గుర్తుపట్టినట్టు. ఇప్పుడు నా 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 ఫీలింగ్స్ అన్నీ ఆమె గుర్తుపట్టాలంటే ఆమె మైండ్ ఎటు పెట్టాలి? పెద్దగా చెప్పాలి. నేను చెప్పినవే ఆమె చేయాలంటే ఆమె మనసు ఎటు పెట్టాలి? నేను ఏ శబ్దం చేస్తానో, కంటితో ఏం కదిలిస్తానో, ముఖ కవళికి ఎలా మారుస్తానో. కొన్నిసార్లు శబ్దం చేస్తా, కొన్నిసార్లు కళ్ళతో చెప్తాను, కొన్నిసార్లు కళ్ళతో కూడా కాదు, ఫేసు అంటే అక్కడ ఏదో ఇబ్బందిగా ఉంది, మా ముఖం కొంచెం చిట్లించుకున్నట్టు పెడితే అర్థమైపోయింది ఏదో తేడా పడింది ఇక్కడ. అంటే నా ముఖం ఎలా మారుతుంది, కళ్ళు ఎలా మారుతున్నాయి, నా వాయిస్ నుంచి ఏ శబ్దం వస్తుంది, అవన్నీ ఆమె గమనిస్తే కదా వాటిని అనుసరించి జాగ్రత్త చేయటానికి. ప్రభువుని మనం అలా ట్యూన్ అయి ఉండాలి. మా అమ్మ మా నాన్న విచిత్రమైన భాష. ఇప్పుడు నేను నా భార్యని మాయ అంటాను, ఆమె పాష గారు అంటది. ఇది మా భాష. మా అమ్మ మా నాన్న పిలుపులు విచిత్రంగా ఉంటాయి. ముగింపులోకి వచ్చాయి, కాపేస్తున్నా, ప్రార్థన చేయబోతున్నాను, ఇవి మొక్కేనండి. వాళ్ళ భాష చూడు. మా నాన్న ఆ అంటాడు, మా అమ్మ ఆ అంటది. ఊరి ఆ భాష ఏందో నాకు అర్థం కాల. కా భాష తెలుసు, ఇంకా రకరకాల భాషలు తెలుసు, కానీ ఆ నాకు బో విచిత్రంగా ఉండేది. ఆ అన్నాడంటే ఈమె వెంటనే ఆ అంటది. ఎక్కడున్నా మా నాన్న ఆ ధరణ ఉన్నాడు అనుకో, ఇంటికి ఆ ఆ మెల్లాలో మా నాన్న ఉండి ఈ మెల్లాలో మా అమ్మ ఉందనుకో, ఆ మెల్లాలో ఉండి ఆ అంటాడు, ఏమా ఆ అనుకుంటూ పరిగెత్తిద్ది. ఇదేం ఆ భాషరా అని ఒకసారి అడిగాను కూడా, నవ్వుకున్నారు కానీ మాకేం చెప్పలా. దేవునికి స్తోత్రం. అవునా? మీ మీ అమ్మ వాళ్ళు కూడా అయ్యే అట్లానే భాష అనుకుంటారు కదా. ఏవో మీ వాళ్ళు మరి ఈ అనుకుంటారో నాకు తెలియదు, మా వాళ్ళు మాత్రం ఆ పదాన్ని వాడారు.
నా తండ్రి యొక్క వాయిస్కి మా అమ్మ అలా ట్యూన్ అయినందున ఆయన ఒక్క అక్షరం పలికితే ఆమె వచ్చి ఆయన ముందు హాజరైనట్టు. మనం యేసయ్యతో అంత మనసు కలిసి ఉండాలి. ఆయన దగ్గర నుండి వచ్చే సిగ్నల్స్ అన్నీ పొందుకోవాలంటే మైండ్ అంతా ఎటు పెట్టాలి? ఎవరి మీద పెట్టాలి? ఆయన అయితే నీ మీదే పెట్టాడు, ఇప్పుడు నీకే వచ్చింది దరిద్రం, నువ్వు ఇరవై నాలుగు మీద పెడుతున్నావు. ఆయన మనసు అయితే ఎప్పుడు నా ఊపిరయింది నీ శ్వాసనే, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసనే. మీరు ఇలాగ దేవునితో కనెక్ట్ కాగలిగితే గొప్ప కార్యాలు దేవుని దగ్గర నుండి పొందుకోగలుగుతారు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీకు ఏమన్నా చీప్గా అనిపించాయా? ఏ అన్నీ మనం ఏడ బ్రదర్ అసలు అంటావా? మరి అట్టయితే ఏం పోటు పొడుస్తావు? పో పొడుగు చూద్దాం. స్ట్రైట్గా నేను కూడా చెబుతున్నా. సరే ఆయన పక్కన పెట్టి అవన్నీ చీప్ అవన్నీ అలా అంటావా? సరే ఆయన పక్కన పెట్టి ఏం సాధిస్తావో సాధించి అది కూడా చూస్తా, ఏం అనుభవిస్తావో అనుభవించి అది కూడా చూస్తా, నువ్వు ఎక్కడికి ఎక్కుతావో శిఖరాగ్రానికి ఎక్కు అది కూడా చూస్తా నేను. ఏడమ్మా నువ్వు ఎక్కేది? ఒకవేళ నువ్వు ఎక్కినా నువ్వు ఆనందం పొందలేవు. ఎక్కాలన్నా దేవుని సాయం కావాలి, సాధించాలన్నా విజయం ఆయన సాయం కావాలి, సాధించింది అనుభవించాలన్నా ఆయన సాయం కావాలి, పొంది సమస్తం పొందుకోవాలన్నా ఆయన సాయం కావాలి, పొందుకున్నది కడుపు నిండా తినాలన్నా ఆయన దయ కావాలి. ఆయన లేకుండా ఏందమ్మా నువ్వు చేసేదే? అమ్మా అయ్యా? కాబట్టి రామ్మా, మోకాళ్ళ మీదకి రా, మోకాళ్ళ మీదకి రా. ఒక ప్రార్థన చేయి ఈరోజు. అడుగుజాడలను, నీ అడుగుజాడల్ని గుర్తుపట్టే తెలివి దేవా, నీ స్వరమును నీ కదలికల్ని గుర్తుపట్టే గ్రహింపి దేవా, నీతో నడుస్తూ, నీతో పయనిస్తూ, నీ ద్వారా అనేకం తెలుసుకుంటూ హనోకు వలె, నోవా వలె, మోషే వలె, అబ్రహాము వలె, దానియేలు వలె నీతో నడుచున్నట్లు నాకు శక్తిని, నీతో నడుచున్నట్లు నాకు శక్తిని ప్రభు. నీ భాష గుర్తుపట్టాలి, నీ కదలికలు గుర్తుపట్టాలి, నీ స్వరమును గుర్తుపట్టాలి, నీ సూచనలు పసిగట్టాలి. నన్ను అనుగ్రహించు ప్రభు, నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేయి. నా మనసును ఆకర్షించు ప్రభు, నా మనసును నీతో పెనవేయి ప్రభు. నా దృష్టి ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు నాకు సహాయం చేయి ప్రభు. నా మనసు ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు సహాయం చేయి ప్రభు అంటూ ప్రార్థన చేయి. తన సమస్త చిత్తమును నీకు వెల్లడి చేసి జయ జీవితాన్ని నీకు ఇచ్చి నడిపిస్తాడు.
ఎన్నో పరిస్థితులు ప్రతికూలతలు ఎదురైతే కృంగిపోతున్నావా? ఒక పెద్ద ట్రైన్ లాగా, ట్రైన్ ఇంజన్ లాగా నిన్ను రెడీ చేసి పెట్టాడు దేవుడు. నువ్వు ఒక్కడి జాగ్రత్తగా చూసుకోరు, ట్రాక్ తప్పకుండా చూసుకో. వాక్యాన్ని మీరిన పనులు చేయకుండా జాగ్రత్త పడు. వాక్యపు క్రమంలో నువ్వు నడుచుకోవటం సాధన చేయి. వాక్యపు క్రమంలో ప్రతి విషయం చూసుకుంటూ జాగ్రత్తగా, దేవుని ఆత్మకు దుఃఖం కలిగించకుండా జాగ్రత్తగా అడుగులు వేయటం సాధన చేయి. ఇక నీ ముందు ఏది నిలబడిద్దో నేను కూడా చూస్తా. ట్రాకు తప్పనంత వరకు రైలుకు ప్రమాదం లేదు. ఏది అడ్డొచ్చినా దూసుకొని వెళ్ళిపోయింది కొట్టేసి. ట్రాక్ తప్పినప్పుడు మాత్రమే రైలుకు ప్రమాదం తప్ప పట్టాల మీద నిలిచి ఉన్నంత వరకు రైలు బండికి ప్రమాదం లేదు. దూసుకెళ్ళిపో, కృంగిపోవాకో, సైతానుకు లొంగిపోవాకో, దిగజారిన మాటలు మాట్లాడవాకో. యెహోవాకు జయం, ఆయన బిడ్డవైన నీకు నాకు మనకి జయం. యెహోవా ఖడ్గం, దేవుడు మనకిచ్చినది వాక్య ఖడ్గం. ప్రార్థన చేయి. దేవా, చాలా స్పష్టమైన రీతిని నాతో నువ్వు మాట్లాడావు ఈ వేళ, నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేయి. నువ్వేం నేర్చుకున్నావో, నువ్వు ఇక ఎలా దిద్దుబాటు చేసుకుంటున్నావో, కృంగిన స్థితి నుంచి ఎలా లేవనెత్తబడ్డావో ఇక ధైర్యం తెచ్చుకో. నువ్వు సున్నితంగా ఉన్నంత వరకు నీకు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. నువ్వు గట్టిపరచబడాలి, నువ్వు రాటు తేలాలి, నువ్వు అన్నిటిని తట్టుకొని నిలబడే శక్తిలోకి రావాలి. నేర్పుకుంటున్నాడు దేవుడు నీకు. దేవునికి కృతజ్ఞతలు చెప్పు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా చేయండి ప్రార్థన, ఎలుగెత్తి ప్రార్థన చేయండి. నానా చెయ్యి, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. నువ్వు కూడా, దేవా నన్ను లేవనెత్తు ప్రభువా, నేను నీ బిడ్డని ప్రభువా, నేను నీ సాక్షిని ప్రభువా, నన్ను లేవనెత్తు ప్రభువా, నేను కూడా నీతో నడవాలి ప్రభువా. నా జీవిత యాత్రలో కూడా ఎన్నో అవరోధాలు ప్రభువా, ఎన్నో అడ్డంకులు ప్రభువా, వాటన్నిటినీ దాటుకొని వెళ్ళాలి. కృంగిపోయి ఆగిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. తండ్రి, కొన్నిసార్లు భంగపడ్డ మాట నిజమే, ఇప్పుడు కూడా నేను భయపడి కృంగిన మాట నిజమే, నన్ను క్షమించు. నన్ను ఇంత గొప్పగా నువ్వు సిద్ధపరిచావు. ఓ, నా ముందు ఏది నిలవకుండా చేశావు. నేను నీకే ప్రార్థన చేస్తున్నా. ఈరోజు నా ముందు సమస్యగా ఉండి నన్ను కృంగదీస్తున్న సమస్య యేసు నామములో ఎత్తి అవతల పడవేయబడునుగాక.
ఆమేన్.
నేను ప్రార్థన చేస్తున్నా. నా దేవుడవు, నా బలవంతుడవు, యాకోబు బలవంతుడవు, షాలేము రాజు బలవంతుడవు, ఈరోజు నా బలవంతుడవు కూడా నీవే ప్రభువా. నీకు స్తుతి, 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 స్తుతి. యాకోబు బలవంతుడా, షాలేము రాజు బలవంతుడా, ఈరోజు నా బలవంతుడవు నీవు. నాతో ఉన్నావు, నాలో ఉన్నావు, నా ముందున్నావు, నా ముందు నడుస్తున్నావు. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
నాకు నేర్పు దేవా నీ భాష నాకు నేర్పు, నాకు నేర్పు దేవా నీ భాష నాకు నేర్పు, నీ కదలికలు నాకు నేర్పు, నీతో నడవటం నేర్పు,
నేర్పించు, నేర్పించయ్యా, నేర్పించు, నేర్పించయ్యా, నేర్పు తండ్రి,
నేర్పు నాయనా, నీకు
నీ సిగ్నల్స్ గుర్తుపట్టడం నాకు నేర్పు.
నేర్పించయ్యా.
నేర్పించండి అయ్యా, నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రం.
ప్రియులారా, పట్టాల మీద ఉన్న రైలు రెండు గుర్తుపెట్టుకోవాలి, ట్రాక్ తప్పకూడదు. రెండవది, అధికారి ఇచ్చే సిగ్నల్స్, రెడ్డా గ్రీనా ఆరెంజా. దేవుడు నీకు అధికారి. కొన్నిసార్లు కొన్ని ప్రయాణాలు, కొన్ని ప్రయత్నాలు, కొన్ని విషయాలు నువ్వు చేయబోయేటప్పుడు రెడ్ సిగ్నల్ ఇస్తాడు, వద్దు అని ఆగిపోవాలి. కొన్నిసార్లు ఆరెంజ్ ఇస్తాడు, సిద్ధంగా ఉండు, ఇక ఇప్పుడు దూకాలి నువ్వు అని. కొన్నిసార్లు రెడ్ ఆరెంజ్ రెండు తీసి గ్రీన్ ఇస్తాడు, సాగిపో అని. దేవుడు నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సాగిపో అన్న తర్వాత ఇక ఏది ఎదురొచ్చినా లెక్క చేయొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో, సాగిపో, దేవుడే నీ తోడు.
ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా.
దేవుడు నీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆపేదెవడు, అడ్డగించేది ఎవరు? ఒకవేళ ఆయన రెడ్ సిగ్నల్ ఇస్తే ఆగు, ఆయన ఆరెంజ్ సిగ్నల్ ఇస్తే సిద్ధపడి ఉండు, గ్రీన్ ఇస్తే వెళ్ళిపో ముందుకి. ధైర్యం తెచ్చుకో. ప్రార్థన అందరం ఏకీభవించి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో మీ దాసుని నిలవబెట్టుకొని నాతో మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మరొకసారి మా ఆత్మలను బలపరిచినందుకు నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా.
స్తోత్రాలు.
అయినా నువ్వు ఎన్ని రకాలుగా మాతో మాట్లాడుతున్నావు, ఎన్ని రకాలుగా ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అని అనేకమైన సంగతులు నాయన మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అడుగడుగున ఈ మా ఆత్మీయ యాత్రలో నువ్వు మాతో ఎలాగ మాట్లాడుతున్నావో, ఏ రీతిలో మమ్మల్ని దర్శిస్తున్నావో దానిని గుర్తుపట్టగలిగిన వివేచన జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభువా. నీ స్వరం ఏదో, దుష్టుని స్వరమేదో నాయనా వివేచించే కృప మాకు దయచేయండి. అడుగడుగున నాయన నీ చిత్తానుసారంగా ఈ మా ఆత్మీయ జీవితంలో అడుగులు ముందుకు వేయడానికి సహాయం దయచేయండి నాయన. నీ స్వరాన్ని వినే అనుభవం మాకు దయచేయండి. ఆనాటి కాలపు భక్తులు అడుగడుగున నీ స్వరాన్ని గుర్తించి ఏ విధంగా అడుగులు ముందుకు వేశారో అటువంటి కృప మా అందరికీ దయచేయండి ప్రభువా. ఇది మొదలుకొని నాయన ఎక్కడ కూడా మా స్వంత ఆలోచనలు, స్వంత చిత్తము నెరవేర్చబడకూడదు తండ్రి. ప్రతి అడుగులో ప్రతి అడుగులో నీ సంకల్పం, నీ ఉద్దేశాన్ని గుర్తించాలి. ఈరోజు నాయన మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మీరు మాకు బయలుపరిచారు. మా దైనందిన జీవితంలో చిన్న చిన్న విషయాల్లో నా ప్రభా మేము ఏ విధంగా అడుగు వేయాలి, నీ దగ్గర నుంచి ఏ విధంగా సమాధానాన్ని పొందుకోవాలో సూచనల ద్వారా నా ప్రభా మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఆ విధంగా మేము నీ నుండి సమాధానం పొందుకొని అడుగులు ముందుకు వేసేవారంగా మమ్మల్ని అందరినీ మీరు మార్చండి నాయన. అటువంటి కృప మా అందరికీ దయచేయండి ప్రభా.
ఆమేన్.
అలాగే నాయన కృంగిపోయిన వారితో, బలహీనపడిన వారితో నాయన మరొక్కసారి మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా.
మమ్మల్ని లేవనెత్తినందుకే నీకు స్తోత్రాలు నాయన.
స్తోత్రం.
ఇది మొదలుకొని కృంగుబాటులోనికి వెళ్ళక ఎలాంటి శోధన ఎదురైనా నీ వైపు చూస్తూ అడుగులు ముందుకు సాగేటువంటి కృప మా అందరికీ దయచేయండి.
ఆమేన్.
కృంగుబాటులో నుంచి మమ్మల్ని లేవనెత్తండి అయ్యా. ఈ దాసుని కూడా నీ ఏడంతల ఆత్మచేత నింపి అభిషేకించి మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని ఏసునామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరం పైకి లేచి నిలవబడదాం. చివరి ఆశీర్వాద ప్రార్థనతో మనం ముగించుకుందాం. త్వరగా. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ శ్రేష్టమైన సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు విన్న మేమందరము కూడా ఆ విధంగా అడుగులు ముందుకు వేయడానికి సహాయం దయచేయండి. విని వదిలేసే వారంగా కాకుండా విన్న ప్రతి మాట మా దైనందిన జీవితంలో అనుసరిస్తూ ముందుకు వెళ్ళే కృప మాకు దయచేయండి అయ్యా. ఆ ప్రభా, ఇదిగో లేచి నిలబడిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులన్నిటినీ యేసు నామములో తొలగించండి ప్రభువా. శాంతి సమాధానాలను కలుగజేయండి. నీవు నేర్పుతున్న ఈ ఆత్మీయ పాఠాలు ప్రతి ఒక్కరము నేర్చుకొని నాయన మహిమ నుండి అధిక మహిమకు చేరుకోవడానికి సహాయం దయచేయండి. యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యత సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక, కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక, కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులు మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులు మారేను జీవితం. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఆ నీ అందే పరవశించాలని. స్నేహమైన సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా.
స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైన సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను
ఉండాలని,
ఆ నీ అందే పరవ
పరవశించాలని,
నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు, నీలో నేను
ఉండాలని,
నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను
ఉండాలని, నీ అందే పరవశించాలని.
చించాలని.
Praise the Lord. అందరికీ వందనాలు.